అవ్వా అవ్వా.
అయ్యా నాయనా సిద్ధు.
అవ్వా ఈ చికెన్ తో వేడి వేడిగా చికెన్ పికిల్ చేసి అవ్వా.
చేసిస్తారా నాయనా? ఈ బోన్లెస్ చికెన్ లో ఉప్పు పసుపు వేసి కలుపుకుందాం. ఉప్పు పసుపు ఇప్పుడు బాగా కలుపుకుందాం. నీళ్లు ఇనికేదాకా బాగా ఉడకబెట్టుకోవాలా. నీళ్ళైతే ఇనికిపోయి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా అయితే తయారు చేసుకుందాం. ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు, పట్టా మొగ్గ, యాలక్కాయలు ఏగిపోయి తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం. నూనె పోసుకొని చికెన్ ఫ్రై చేసుకుందాం. ఆవుగిచ్చుకున్న చికెన్ అయితే వేసేద్దాం. గోల్డ్ కలర్ లో ఫ్రై చేసుకోవాలా. చికెన్ అయితే ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాం. ఇదే నూనెలో అల్లం పేస్ట్ వేయించుకుందాం. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలా. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, మూడు స్పూన్లు కారం, మనం చేసుకున్న మసాలా పొడి. చికెన్ అయితే వేసేద్దాం. బాగా కలుపుకోవాలా. దింపుకొని పక్కన పెట్టి పది నిమిషాలు చల్లార్చుకోవాలా. బాగా చల్లారిపోయింది, నిమ్మరసం పోసేద్దాం. ఇద్దో సిద్ధు, చికెన్ పచ్చడి తిని చూసి ఎలా ఉందో చెప్పు.
అలాగే అవ్వా. బా అవ్వా కమ్మంగా సూపర్ ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాకా.